మా అపార్ట్మెంట్లో పూజ బాగా జరిగింది. గణేశుని రూప విశేషాల గురించి చెప్పుకుందాం. చాటలాంటి చెవులు భక్తులు మొరవినటానికి, గొడ్డలి మానవుని బంధం విముక్తం చేయడం కోసం, ఏకదంతం చెడును పోగొట్టుకుని మంచిని మాత్రమే నిలుపుకోవడం కోసం, అభయహస్తం ఆధ్యాత్మిక చింతనలో భక్తులకు మోక్ష మార్గం ప్రసాదించడం, భారీ బొజ్జ అనేది జీవితంలో మంచి చెడులన్నింటికి ముడుచుకోవాల శక్తి అని, ప్రసాదం కోరిన వరాలని, పెద్ద తల చక్కటి ఆలోచన, చిన్న కళ్ళు నిశిత చూపని, దండం శరణాగతులను శరణాగతులను ఉద్ధరించి చిట్టి నోరు ఆచితూచి మాట్లాడటమని, తొండం అత్యుత్తమ సామర్థ్యం దేనైనా స్వీకరించడం అని, చేతిలో లడ్డు భక్తుల పురస్కారాలని, ఎలుక కోరికలకు చిహ్నం. ఇవి ఎంత చిన్నగా ఉంటే జీవితం అంత సుఖమయం, వాటిని ఎప్పుడు అదుపులో ఉంచుకోవాలని పార్వతీమాత స్వయంగా రూపకల్పన చేసింది కదా గణేశుడిని. గణేశుడికి సర్వగణాలు అధిపతి అట. ఇతనికి ఇతని అవ గణనాథుడిలో ప్రతి అవయవం మనకి సందేశాన్ని ఇస్తుందన్నమాట. అతని షో రూపం సుందర రూపం. ఆ రూ ఆ సుందర రూపమే అనంతమైన ఆ అంతరార్థం ఇప్పుడు ఉందన్నమాట. జై భూలో గణేష్ మహారాజ్ కి జై.